మెగాస్టార్ Chiranjeevi హీరోగా బింబిసారా దర్శకుడు వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంభర. ఈ సినిమా షూటింగ్ స్పీడ్గా జరుగుతోంది. అక్టోబర్ లేదా నవంబర్లో షూటింగ్ పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతోంది. 2025 సంక్రాంతికి సినిమాను విడుదల చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. విశ్వంభర హీరోయిన్ అనగానే త్రిష పేరు వినిపిస్తోంది. త్రిషాతో Chiranjeevi చాలా సంవత్సరాల తరువాత సినిమా చేస్తున్నాడని, వీరిద్దరి కాంబో ఖచ్చితంగా విజయాన్ని సొంతం చేసుకుంటుందనే నమ్మకం వ్యక్తం చేస్తూ వారు చాలామంది ఉన్నారు. తాజాగా హీరోయిన్ రమ్య పసుపులేటి ఒక మీడియా చిట్చాట్లో మాట్లాడుతూ ప్రస్తుతం తాను మ్యాడ్ 2తో సినిమాతో పాటు విశ్వంభర సినిమాలో Chiranjeevi తో నటిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చింది. విశ్వంభర సినిమా కోసం తాను ఏకంగా 40 రోజులు షూట్ చేశాను. ఇంకో 10 రోజులు షూట్లో పాల్గొనాల్సి ఉంది. సినిమా మొత్తంలో కూడా Chiranjeevi గారి పక్కనే నేను ఉంటాను. ఆయనతో ఏకంగా 3 పాటలు నాకు ఉంటాయని, ఆయనతో డ్యాన్స్ చేసే అవకాశం కూడా దక్కిందని ఆ చిట్చాట్లో హీరోయిన్ రమ్య పసుపులేటి చేసిన వ్యాఖ్యలు అందరికీ సర్ప్రైజింగ్గా ఉన్నాయి. హీరోయిన్గా త్రిష నటిస్తూ ఉండగా రమ్య పసుపులేటికి Chiranjeevi తో అంతటి సన్నివేశాలు ఎలా సాధ్యం అంటూ ఇప్పుడు నెట్టింట చర్చ మొదలైంది. రమ్య పసుపులేటి మాత్రమే కాకుండా ఇంకా పలువురు చిన్న హీరోయిన్స్ ఈ సినిమాలో Chiranjeevi కి చెల్లి పాత్రలో కనిపించబోతున్నారు. అయితే రమ్య చెబుతున్న దాని ప్రకారం ఆమె చెల్లి పాత్రలో కాకుండా అంతకు మించి కీలక పాత్రలో నటిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇంతకు రమ్య పాత్ర ఏంటి? ఆమె పాత్ర త్రిష పోషిస్తున్న హీరోయిన్ పాత్ర కంటే కీలకంగా ఉంటుందా అనేది చూడాలి. బింబిసారా చిత్రంతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న దర్శకుడు వశిష్ఠ అదే తరహాలో ఫ్యాంటసీ కథాంశంను తీసుకుని Chiranjeevi ఇమేజ్కి తగ్గట్లు కథను రూపొందించినట్లుగా దర్శకుడు చెప్పుకొచ్చాడు. ఈ సినిమాకు ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి సంగీతాన్ని అందిస్తున్నారు. Chiranjeevi ని చాలా విభిన్నమైన పాత్రలో చూడబోతున్నామని, తప్పకుండా ఈ సినిమా ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఉంటుందని చిత్ర యూనిట్ సభ్యులు నమ్మకంగా చెబుతున్నారు. చిరు గత చిత్రాల ఫలితాల నేపథ్యంలో ఈ సినిమాపై కాస్త ఎక్కువ దృష్టి పెడుతున్నారు.